సో హాయ్ హలో అండి, ఎర్లీ మార్నింగే లేచామన్నమాట మేమైతే. ఎందుకనంటే మా కజిన్ సిస్టర్కి ఒక చిన్న వర్క్ అయితే ఉంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తామో ఏంటని అయితే మీకు చూపించేస్తాను నేను. సో డైలీ రొటీన్లో అయితే నేను చూపిస్తూ ఉంటాను. ఇవన్నీ చేస్తాం కదా, ఇవన్నీ నేను నానబెడతాను కదా, ఇవైతే తీసేసుకున్నాం అనమాట. ఇక్కడైతే నేను పపయ్య కూడా కట్ చేసి ఉంచేసాను, పపయ్య కూడా తీసుకుంటున్నాం అనమాట. ఆల్మోస్ట్ ఏంటి తీసుకోవచ్చా లేదా అని చాలామందికి డౌట్, ఎర్లీ మార్నింగ్ తీసుకోవచ్చా లేదా అని. తీసుకోవచ్చండి, ఏం కాదు. పపాయ తినేయచ్చు అనమాట. అందరూ తినచ్చు కంపల్సరీగా, కానీ కొంతమంది ఇదేంటి ప్రెగ్నెన్సీ ప్లాన్ వీటిలో ఉంటారు, వాళ్ళకైతే ఆల్రెడీ తెలిసిందే కదా తినకూడదని చెప్పేసి, వాళ్ళు మాత్రం స్కిప్ చేయాలండి. మిగతా మనం నార్మల్ పీపుల్ ఎవరైనా తీసేసుకోవచ్చు అనమాట. ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళు కూడా స్కిప్ చేయాలి పపాయ, అది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే. ఇక్కడైతే మేము 8 కల్లా రెడీ అయిపోయి కిందకి దిగిపోయి వచ్చేసామన్నమాట. సో నేనైతే అపార్ట్మెంట్లో కిందకి దిగాక అదేంటి వీడియో అయితే తీస్తున్నానండి. ఇదైతే కందులు అంటారు కదా, ఆ చెట్టు అనమాట. ఆ కాయలు కూడా కాసుంది, కింద ప్లాంట్ వేసిందనమాట. చూశాను బాగుంది కదా అని వీడియో అయితే తీసాను, ఒక చిన్న క్లిప్. సో ఆటోలో అయితే మేము స్టార్ట్ అయ్యామండి. సో ఆటోలో అయితే వెళ్తున్నాం అనమాట, ఓలా ఆటోలో. సరే ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామా ఏంటా అన్నదైతే ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. మేము ఎక్కడికి వెళ్ళామా అంటే VFS global visa application సెంటర్కి, మా కజిన్ సిస్టర్ కోసం అన్నమాట. సో ఇక్కడ జనాల్ని చూస్తుంటే చాలా కంగారుగా ఉన్నారండి. ఎందుకనంటే ఇంటర్వ్యూ అంట ఇక్కడ, అదే వీసా ప్రాసెస్ కోసం ఇంటర్వ్యూ అన్నమాట ఇక్కడే జరుగుతుందంట. సో వాళ్ళందరి ఫేస్లోని తెలియని ఒక రకమైన టెన్షన్ అలా అంటారు కదా, అలా కనిపించిందనమాట నాకైతే. ఇంకా సిమ్ కార్డ్ ఏంటి అవన్నీ కూడా ఇక్కడే ఇస్తారంటండి. ఇక్కడ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తారని ఉన్నది కదా, అక్కడ కొన్ని సర్వీసెస్ అయితే ఉన్నాయి, అది నేను అంత పర్టికులర్గా తీయలేదు. సో ఇదైతే సో తనైతే లోపలికి వెళ్ళింది. ఇంకా మేమైతే ఒక హాఫ్ అన్ అవర్ ఖాళీ కదా, సో అదంతా తిరుగుతూ నేనైతే ఆ మెట్రో రైల్వే స్టేషన్ దగ్గరే ఉందండి, సారీ మెట్రో దగ్గరే ఉందన్నమాట. ఇది పంజాగుట్ట మెట్రో ఉంది కదా, ఆ మెట్రో మీదే ఒక ఫ్లోర్లో ఈ అప్లికేషన్ సెంటర్ అయితే ఉంది. ఏంటో ఈరోజు వ్లాగ్ మాట్లాడుతున్నానే కానీ ఏదేదో ముందుకు వెనక్కి వెనక్కి ముందుకే వస్తుంది కదా మాటలు, ఎక్స్క్యూజ్ చేసేయండి, ఏమనుకోకండి. సో నేనైతే ఇలాగైతే వీడియో అయితే తీస్తున్నానండి. మా వారిని వీడియో అని అంటే ఏ ఎందుకు అని ఆయన చూపించి ఆయన చాలా షైగా ఫీల్ అవుతూ ఉంటారండి, ఏ ఎందుకు అని చెప్పేసి. సో మీ ఇంట్లో కూడా ఎలాంటి వాళ్ళు ఉంటారా, ఉంటే కామెంట్ అయితే చేయండి. మా వారికి అయితే నిజంగా అసలు ఇష్టమే ఉండదన్నమాట ఇలా వీడియోస్ ఇవన్నీ దిగడము. నాకైతే ఇలాంటివన్నీ ఇంట్రెస్టే. మా ఇంట్లో కూడా అంతే అండి, మా చెల్లికి ఇష్టం ఉండదు, నాకు మా మామ్కి అలాంటిది ఏముండదు. మేమిద్దరం కొంచెం ఇదిగానే ఉంటాము. ఫస్ట్ అయితే నేను కూడా చాలా నర్వస్గా షైగా అలా ఫీల్ అయ్యేదాన్ని. బట్ ఆల్రెడీ ఒక ఛానల్ చేసినప్పుడు కొద్దిగా అలవాటు అయ్యింది. అలవాటు అయ్యి సో ఇది కూడా నాకు అంతేం అనిపించట్లా, ఒక్కోసారి అనిపిస్తుంది, షైగా ఫీల్ అవుతాను ఒక్కొక్క చోట తీసుకోవడానికి పబ్లిక్ ప్లేస్లో, ఒక్కొక్క చోట నేనేం ఫీల్ అవ్వను. సో తన పని అయితే అయిపోయిందండి. ప్రాసెస్ హాఫ్ అన్ అవర్లో ఇంటర్వ్యూ అయిపోతే అయిపోయింది. అక్కడి నుంచి మేమైతే మెట్రో దగ్గరికి వచ్చామన్నమాట. మెట్రో దగ్గర కిందకి దిగి వచ్చాము. అక్కడైతే ఈ బ్యాగ్స్ది చూసాం. యాక్చువల్గా తను ఈ బ్యాగ్స్ తీసుకోవాల్సి ఉంది. సో అందుకోసం ఈ బ్యాగ్ షాప్కి అయితే వచ్చామండి. తనైతే ఒక 2 బ్యాగ్స్ అవి తీసుకుంది. తర్వాత ఇంకా పక్కనే మా వారికైతే షూస్ స్లిప్పర్స్ అని అంటున్నారు. సో ఎందుకు తీసుకుందామని చెప్పేసి నేనైతే తీసుకుందాం రండి అని చెప్పేసి వెళ్దామని అన్నాను. సో వెళ్ళామండి, వెళ్ళాము. బట్ ఏమైందంటే సరిగ్గా సెట్ అయింది అయితే ఏం నచ్చలేదు. మా లోకల్లో కూడా చూసాము, బట్ ఈయనకి సెట్ అయ్యేది దొరకట్లేదు కదా అని వదిలేసాము. ఇంకొకటైతే బాగా నచ్చింది, కానీ 2 కాస్ట్ చెప్పారండి. ఇంకైతే తీసుకోలేదన్నమాట, వచ్చేసాము. వచ్చేసి బయటకు వచ్చిన తర్వాత అయితే ఇక్కడైతే జ్యూస్ తాగుతున్నామండి మేము. నేనైతే రెయిన్గా ఉంది కదా అని రెయిన్లో నించుని ఇలాగైతే ఈ వీడియోస్ ఇవన్నీ తీసుకుంటూ వ్లాగ్ షూట్ చేసుకుంటూ అలా కూర్చున్నాను అనమాట. ఏదో డైలాగ్ ఉంటుంది, ఏంటి ఏ వర్షం నువ్వు అక్కడే పడతావా ఇక్కడే పడతావా అతనున్న చోటు కూడా పడతావా. నేనైతే నిజంగా ఏది వీడియో తీసినప్పుడు చేయలేనండి, ఊరికే తీసేస్తాను వీడియో. ఏ క్లిప్కి సింక్ అవుతే ఆ క్లిప్కి పెడతాను అంతే అండి. నిజం చెప్తున్నాను కదా, ఏదో లేనిది చెప్పేసి ఏదో ఎందుకు చెప్పడం. నాకైతే నిజంగా, ఎందుకంటే ఆ డైలాగ్ ఎక్కడో ఉంటుంది, నేను ఎక్కడో ఉంటాను. అదేమో ఫాస్ట్కి వెళ్ళిపోతే నేనేమో స్లోగా ఉంటాను, నాకు రాదు అలాంటి. అందుకోసం నేనైతే అలాంటివి ఏం ట్రై చేయనండి, కొత్త కొత్త ప్రయోగాలు. అందుకే నేను ఎప్పుడు పెట్టినా కూడా పాటలు పెట్టినా ఇవి ఏది పెట్టినా సింక్ అవనట్టే అనిపిస్తుంది. ఎందుకనంటే నేను అప్పటికప్పుడు వీడియో ఏది తీయనండి. ఇక్కడ మా వారిని ఏమంటున్నానంటే, ఏంటి మీరు ఇప్పుడుకిప్పుడు ఇంత కలర్గా కనబడుతున్నారు, ఇందాక ఇదిగా లేరు కదా అని చెప్పేసి అంటున్నాను. మా వారు యాక్చువల్గా ఇది ఫోటో అనుకుని వచ్చి నించున్నారండి, నిజంగా వీడియో అని అంటే పక్కకి వెళ్ళిపోయేవారే. సో అదనమాట అసలు విషయం. అదే అంటున్నాను నేను కలర్ కనబడుతున్నారని చెప్పేసి. మేము మేబీ లైట్కి ఆపోజిట్ డైరెక్షన్లో చీకట్లో ఉన్న మీదట అంత బ్రైట్గా కనిపించి ఉంటామన్నమాట, జస్ట్ ఆ క్లిప్లోనే కదా. ఇంకా తర్వాత ఏంటంటే నడుచుకుని మేమైతే మళ్ళీ మెట్రో ఎక్కేసి రిటర్న్ వెళ్ళడానికి అయితే చూస్తున్నాము. ఎంత వర్షమోనండి అసలు, అంత వర్షం ఉందన్నమాట. సో ఫైనల్లీ ఆటో అయితే ఎక్కేసామన్నమాట. ఆటో ఎక్కామా, ఆటోలో అయితే నేను అలా కూర్చుని మళ్ళీ అయితే వీడియో స్టార్ట్ చేశానండి. సో వీడియో అయితే తీస్తున్నాను. ఒక పక్కన వీడియో తీస్తున్నానే కానీ అబ్బా ఎంత ఇది ఉందంటే అసలు, ఎంత వర్షం వచ్చేస్తుందంటే సైడ్ చూసారా, లోపలికి వచ్చి నా మీద మరీ పడుతుంది. ఆ 1 వీక్ ఎందుకో తెలియదండి హైదరాబాద్లో చాలా వర్షాలు ఉన్నాయి. అదేంటో మరి మొత్తం రోడ్లన్నీ డ్రైనేజ్లు ఏంటి అవేంటి ఇవేంటి బాగా ఇదైనాయి. సో ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసామా అండి. ఇదిగోండి నేనైతే ఆటోలో కూర్చున్నాం కదా, ముగ్గురు పరిస్థితి ఇలానే అవ్విందిలే.
ఇదేంటి ఆటో ఆల్మోస్ట్ మరి ఎందుకో క్రాస్గా వచ్చి కొట్టింది వాటర్ అయితే. సో ఒక చెయ్య ఇదంతా కూడా తడిసిందనమాట. సో తిరగడం అయితే తిరిగి వచ్చేసాం. ఆ తర్వాత ఇంట్లో ఉండే వాళ్ళకైతే తప్పదు కదండి, నేనైతే వెంటనే ఫ్రెష్ అవ్వి డ్రెస్ మార్చేసుకుని వచ్చి మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా బయట తిందామని అనుకున్నాం, బట్ హెవీ రెయిన్ ఉండడం మీద ఎక్కడ ఆగదానికి మాకు ఛాన్స్ లేదు, అందుకే సో ఇంకా ఆగలేదన్నమాట మేము. ఇంకా పప్పు పెట్టేసి ఒక పక్క అయితే రైస్ అండి, మామిడికాయ పప్పు అయితే చేద్దామని నేను డిసైడ్ అవ్వ. తను వచ్చింది కదా కజిన్ సిస్టర్, తను తీసుకొచ్చింది అనమాట యాక్చువల్గా మామిడికాయ కూడా. సో ఇంకా మామిడికాయ పప్పు అయితే చేద్దామని డిసైడ్ అయ్యి మామిడికాయ పప్పు అయితే చేసేసానండి నేనైతే. ఆవిరి మొత్తం మేఘాలు వచ్చి కమ్మేసినట్టు ఉంటుంది కదా ఇలా మీకు చూసినప్పుడు, అదంతా ఆవిరేనండి. నేనైతే షూట్ చేస్తూ ఉంటా ఒక పక్క, ఇంకో పక్కనేమో ఆవిరి వచ్చేసి పడుతూ ఉంటుంది, ఇంకా అలాగే తీసేస్తూ ఉంటాను అనమాట. పప్పు అయితే రెగ్యులర్గా నా వీడియోస్లో ఈ పప్పులు అయితే నేను బాగా చూపిస్తాను కదండి, కానీ నిజంగా కూరలు చేసుకుని తింటూ ఉన్నప్పుడు అది హెవీ అవ్వేక ఏమనిపిస్తుందో తెలుసా, అబ్బా పప్పు ఫ్రైలు పప్పులు చేసుకున్నంత ప్రశాంతం లేదురా దేవుడా, ఎందుకు అనవసరంగా ఇలాగా మనం చేసుకుంటున్నామా అన్నంత చిరాకు వస్తుందండి. ఎందుకంటే ఫుల్గా స్టమక్ ఫుల్గా తిన్నాక సిచ్యువేషన్ అలా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నాకే కాదు మీలో కూడా చాలామందికి అలా అనిపిస్తుంది, అవునో కాదో చెప్పండి. ఇదైతే మళ్ళీ ఈవినింగ్ అనమాట. తన మాల్కి వెళ్దాము చిన్న షాపింగ్ అది చెయ్యాలి అని అంటే మళ్ళీ అయితే మేము మాల్కి స్టార్ట్ అయ్యామండి. కొద్దిసేపు రెస్ట్ తీసుకుని ఈవినింగ్ 6 ఆ టైంకి స్టార్ట్ అయ్యామన్నమాట మేము. సో అప్పుడు కూడా వర్షం కొద్దిగానే ఉంది, పర్వాలేదు. ఇది ఎక్కడ అంటే ఏఎంబి మాల్లో అనమాట. యాక్చువల్గా ఏఎంబి మాల్లో తీసేదాన్ని వ్లాగ్, బట్ మార్నింగ్ అంతా తిరిగి ఉండి కొంచెం స్ట్రైన్ అవి నేనైతే ఏమీ షూట్ చేయలేదండి అసలు. ఇక్కడైతే కొంచెం బాగున్నాయి కదా ఈ ఐటమ్స్ అని ఇక్కడ ఒక్క చోట మాత్రమే నేను వీడియో తీసాను అంతే. ఇంకొక చోట ఏమో తీసాను అంతే. ఒక 1 అవర్ అయితే స్పెండ్ చేసామండి. తను ఏదో చిన్న చిన్న షాపింగ్ అయితే చేసుకుంది. ఈ కప్ అయితే బాగుంది కదా క్యూట్గా, భలే ఉన్నాయి ఇక్కడ, బాగా చిన్న చిన్నగా ఉన్నాయి కదా కుక్కర్స్. ఎలా అయినా చిన్న కుక్కర్ అయితే కంపల్సరీ ఇంట్లో మాత్రం ఉండాలండి. నాలాంటి వాళ్ళకైతే కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే నాకు కోడిగుడ్డే ఎంతసేపు బాయిల్ చేసుకోవాలా అన్నది పెద్ద తెలీదు, అంటే తెలుసు తెలియదని కాదు, బట్ ఒక్కోసారి ఒక్కొక్కలా అవుతుంది. ఆ కోడిగుడ్డుకి నాకు అంత పడదులేండి, దాని టాపిక్ ఎందుకులే, విజిల్ కొట్టించేస్తాను నేనైతే 3 విజిల్లు. సో ఇదైతే ఏఎంబి మాల్లో ఒక షాప్, జ్యువెలరీ రిలేటెడ్ది. బాగున్నాయి కదా ఐటమ్స్ అన్నీ కూడా. ఏదైనా కొన్ని కొన్ని ఐటమ్స్ ముట్టుకుంటే 250 రూపీస్ అండి, ముట్టుకుంటే కాదు, కొన్ని కొన్ని ఐటమ్స్ 250, కొన్ని ఏమో 500 అలా ఉందన్నమాట కాస్ట్ అయితే. ఫైనల్గా తను ఒక మోడల్ అయితే సెలెక్ట్ చేసుకుందండి.
ఇవైతే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పటి వరకు అయితే మేము ఏఎంబి మాల్కి ఒక్కసారి కూడా వెళ్ళలేదు. సో తన షాపింగ్ చేసుకున్న వాటిలన్నిటిలో కల్లా నాకు ఇది కొంచెం వెరైటీగా సో అందుకోసం నేను ఇదైతే వీడియో తీసానండి, మీకు కూడా చూపిద్దామని. ఇది ఏంటంటే యాక్చువల్గా మన ఐస్కి పెట్టుకుంటాం కదా, మన ఐస్కి పెడతామండి. ఏంటంటే కొంచెం రిలాక్స్ అవ్వడానికి యూజ్ చేసేదన్నమాట బ్యాగ్. సో కూల్ కావాలితే మనకి కూల్, హాట్ కావాలితే హాట్ అనమాట. లోపల జెల్తో కవర్ ఇచ్చాడు కదా, ఆ కవర్ని తీసి ఫ్రిడ్జ్లో పెడితే మనం కూల్ అవుద్దండి ఇది. అప్పుడు దాని లోపల ఇన్సర్ట్ చేసి మన కళ్ళుకి పెట్టేసుకోవడమే, మంచి రిలాక్స్గా ఉంటుంది. మనకి హీట్ కావాలంటే హాట్ వాటర్లో, హాట్గా అయిన వాటర్ ఉంటాయి కదా, వామ్ వాటర్లో వదిలితే అది హీట్ అవుద్దంట జెల్. సో అలా అయితే పెట్టుకోవడం అంటండి. ఈ బ్యాగ్ అయితే నాకు తెలిసింది అది. ఇది మినీసో షాపింగ్ ఉంటుంది కదా, దానిలో తీసుకున్న ఐటమ్ అనమాట. బాగుందా వ్లాగ్? మీకు నచ్చితే please like, share and comment. Thank you.